Hi friends, welcome to A.R.K Talks. నేను రవికుమార్. ఇండస్ట్రీలోనే, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే టాప్ మోస్ట్ హీరోయిన్ అయిన దీపికా పదుకొనేకు ఏమైంది? ఎందుకు ఆమె ఒకసారిగా తన కెరీర్లోనే అత్యంత కష్టమైన ఫేజ్ను చవిచూస్తోంది? ఇందుకు కారణాలు ఆవిడ స్వయంగా చేసుకున్నవే లేక ఇతరేతర కారణాలు ఏమైనా ఉన్నాయా? ఈ ప్రశ్నలన్నింటి ఇప్పుడు వేసుకోవడానికి గల కారణం ఏంటంటే, వరుసగా రెండు అత్యంత భారీ సినిమాల్లోంచి దీపికా పదుకొనేను దర్శక నిర్మాతలు ఇటీవల తొలగించారు. నిన్న మొన్నటి వరకు ఆమె డేట్స్ దక్కితే చాలని, ఆమె పూర్తిస్థాయి హీరోయిన్గా కాకపోయినా కనీసం తమ సినిమాల్లో ఒకటి రెండు దృశ్యాల్లోనైనా కనిపిస్తే చాలని ఎంతో ఆశపడుతూ ఆమె డేట్ల కోసం అరువులు చాచి ఎలాగోలా వాటిని సంపాదించిన తర్వాత ఇక తమ సినిమా సూపర్ హిట్ అయినట్టేనన్న సంబరపడిన మేకర్స్ అందరూ కాకపోయినా ఇప్పటికి ఇద్దరు ఎందుకు ఆవిడను తమ సినిమాలో బుక్ చేసుకుని షూటింగ్కు అంతా సిద్ధమవుతున్న తరుణంలో ఒక్కసారిగా తొలగించినట్టుగా ప్రకటించారు. ఇందుకు కారణాలు ఏమిటి అన్న ప్రశ్నకు మొదటి సమాధానంగా అందరూ ఎక్కువ మంది వినిపిస్తున్న మాట, దీపికా పదుకొనేకు ఎదురవుతున్న ఈ సంకట పరిస్థితికి కారణం ఆమె విధిస్తున్న డిమాండ్లేనని. ఎందుకంటే వరుసగా సినిమా వెంబడి సినిమా హిట్ అవుతూ ఉండడంతో దీపికా పదుకొనే ప్రతి సినిమాకి తన రేటును, అంటే తన రెమ్యూనరేషన్ను పెంచుకుంటూ పోతున్నారు. ఈ మధ్యనే Kalki-1 కూడా బాగానే హిట్ అవడంతో ఆవిడ తన రెమ్యూనరేషన్ ఒక్కసారిగా కొన్ని కోట్ల మేరకు పెంచేశారని టాక్. ఆ తరువాత తనతో పాటు తన టీంలో ఉండే కనీసం 25-30 మంది సభ్యుల కోసం సభ్యులందరికీ కూడా 5 స్టార్ ఫెసిలిటీసు, ఆ స్థాయిలో అన్ని రకాల సౌకర్యాలు, విలాసాలు అందుబాటులో ఉంచాలని, విలాసవంతమైన క్యారవాన్లు వాడికి అదనమని, ఇలా దీపికా పదుకొనే అత్యంత ఖరీదైన డిమాండ్లను దర్శక నిర్మాతలకు విధిస్తున్నారు. వాటికి తలొగ్గినప్పటికీ కూడా ఆఖరిదైన ఆమె ఒక ప్రధానమైన డిమాండు ఇప్పుడు దీపికా కెరీర్కు అడ్డంకిగాను ప్రతిబంధకంగాను మారిపోతుందని అనిపిస్తోంది. అదేమిటంటే, రోజుకు కేవలం 7 గంటలు మాత్రమే షూటింగ్లో పాల్గొంటానని, అంతకు మించి ఒక్క నిమిషం కూడా తాను సెట్లో ఉండనని దీపిక విధించిన షరతుతో మేకర్స్ పునరాలోచన పడ్డారని, ఇలా ఖచ్చితమైన పనివేళ్లలో, అంటే ఆఫీస్ పనివేళ్లలో లాగా ఈ క్రియేటివ్ ఫీల్డ్ అయిన సినిమా షూటింగ్లకు పెట్టుకుంటే షూటింగ్ చేయడం కష్టమని భావిస్తున్న దర్శక నిర్మాతలు ఒకరొకరుగా ఆమెను తమ చిత్రాల నుంచి సాగనంపుతున్నారు. ఈ కోవలో మొదటగా వినిపించేది మన తెలుగు దర్శకుడైన వంగా సందీప్ రెడ్డి. అర్జున్ రెడ్డి సినిమాతో తెలుగు ప్రేక్షకులందరి దృష్టిని విశేషంగా ఆకట్టుకుని విజయ్ దేవరకొండకు అమాంతం స్టార్ స్టేటస్ను కట్టబెట్టిన ఈ దిగ్దర్శకుడు ఆ తరువాత హిందీలోనూ అర్జున్ రెడ్డిని హిందీ రీమేక్ అయిన కబీర్, తరువాత యానిమల్ సినిమాలతో ఒక్కసారిగా దేశం మొత్తానికి తెలిసిన పాపులర్ దర్శకుడు అయిపోయాడు. ఈ తరపు తాజాగా ఆయన పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్ హీరోగా స్పిరిట్ అనే చిత్రాన్ని రూపొందించడానికి సన్నాహాలు చేసుకున్నారు. అందుకు హీరోయిన్గా, ఆ సినిమాలో హీరోయిన్గా దీపికా పదుకొనెను ఎంపిక చేసుకున్న ఆయన అతి త్వరలోనే షూటింగ్ మొదలుపెట్టేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. కానీ ఈ దశలో, అంటే కొద్ది నెలల క్రితం అకస్మాత్తుగా వంగా సందీప్ రెడ్డి తన సినిమాలో నుంచి దీపికా పదుకొనేను తొలగించినట్లు ప్రకటించారు. దీనికి కారణాలను ఆయన స్పష్టంగా వెల్లడించకపోయినప్పటికీ ఇందా మనం అనుకున్న కారణాలే. రెమ్యూనరేషన్ పెంచడం, తన స్టాఫ్ మొత్తానికి తన భారీ ఎంటూరేజ్కు 5 స్టార్ సదుపాయాలు కల్పించాలని పట్టుబట్టడం, అన్నింటికీ మించి రోజుకు కేవలం 7 గంటలు మాత్రం షూటింగ్ చేస్తానంటాం సందీప్ రెడ్డికి నచ్చలేదని, అందువల్లనే దీపికా పదుకొనేకు ఆయన దీపికా పదుకొనేను తన సినిమా నుండి తొలగించినట్లు సందీప్ రెడ్డి ప్రకటించారని అంటారు. ఆ తర్వాత కూడా సందీప్ రెడ్డి దీపికా పదుకొనే మధ్య మాటల యుద్ధం కొనసాగింది. మీ తప్పు అంటే మీ తప్పు అంటూ ఒకరినొకరు నిందించుకున్నారు. అదే సమయంలో సందీప్ రెడ్డి దీపికా పదుకొనేపై మరొక సంచలన ప్రకటన చేశారు. తాను దీపికా పదుకొనే డేట్స్ కోసం తాను ప్రయత్నిస్తున్న సమయంలో స్పిరిట్ కథను ఆమెకు వినిపించానని, కానీ ఆవిడ పూర్తి అన్ప్రొఫెషనల్గా, ఎథిక్స్కు భిన్నంగా, నీతిబాహ్యంగా వ్యవహరించి తన సినిమా కథనంతటిని వేరే వేరే దర్శక నిర్మాతలకు చెప్పేసిందని సందీప్ రెడ్డి ఆరోపించారు. దానిని దీపిక పూర్తిగా ఖండించడం లేదు, అలాగని దాన్ని ఒప్పుకోను లేదు. ఇలా వీరిద్దరి మధ్య సాగిన వాగ్యుద్ధం ఫలితంగా అప్పటి వరకు ప్రొఫెషనలిజానికి, పంక్చువాలిటీకి మారుపేరుగా పేరొందిన దీపికా పదుకొనే క్యారెక్టర్ ఒక్కసారిగా ప్రశ్నార్థకంగా మిగిలింది. ఇంతవరకు ఆమెను ఎంతో వేణులు కీర్తించిన వారే ఇప్పుడు ఆమెను దీపికా పదుకొనే వ్యక్తిత్వాన్ని, ఆమె ఇట్లాంటి చర్యలకు పాల్పడింది అనే అనుమానాలను వ్యక్తం చేయడం ప్రారంభించారు. ఇది ఇలా సాగుతూ ఉండగానే కల్కి 1 తీసిన మన తెలుగు Vyjayanthi Movies కల్కి 2 ప్రారంభానికి అన్ని సన్నాహాలు పూర్తి చేసుకుంది. ఇందులోనూ మన పాన్ ఇండియా స్టార్ ప్రభాసే కథానాయకుడు. గత ఏడాది వచ్చిన కల్కి 1లో దీపికా పదుకొనేది ఎంతటి ప్రముఖ పాత్రో, మనందరం చూశాం. త్వరలో షూటింగ్ ప్రారంభించుకుని పై వచ్చే ఏడాది రాబోతున్న కల్కి 2 సినిమాలో కూడా కల్కి 1 కంటే మించిన అత్యంత కీలకమైన పాత్ర దీపికా పదుకొనేదని, ఆ చిత్రం అంతా కల్కి 2 అంతా దీపికా పాత్ర చుట్టూనే తిరుగుతుందని టాక్. ఇలాంటి సమయంలో ఒక్కసారిగా దీపికాను తొలగిస్తున్నట్లు వైజయంతి మూవీస్ నిన్నటికి నిన్న ప్రకటించింది. అందుకు కారణాలను క్రియేటివ్ డిఫరెన్సెస్ అని, తమ మధ్య అంతకు పసకటం లేదని నర్మగర్భంగా వైజయంతి మూవీస్ చెప్పినప్పటికీ అసలు కారణాలు మాత్రం ఇందాక మనం చెప్పుకున్నట్లుగా దీపికా పదుకొనే షూటింగ్కు విధిస్తున్న డిమాండ్లేనని తెలుస్తోంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి రెండు ప్రఖ్యాత నిర్మాణ సంస్థలు వాటి మేకర్స్ దీపికాను వద్దనుకోవటం వెనుక ప్రస్తుతానికి కనిపిస్తున్న కారణాలు ఏవైతే ఇంకా ఇంతకు మించి కనిపించని కారణాలు ఏమైనా ఉన్నాయేమో ఇప్పటికైతే తెలియదు. కానీ 2007లో ఏకంగా షారుఖ్ ఖాన్ వంటి ఆల్ ఇండియా సూపర్ స్టార్తో ఓం శాంతి ఓం అనే చిత్రంతో తెరంగేట్రం చేసిన దీపికా పదుకొనే ఆ తర్వాత నుంచి ఈ గత 18 ఏళ్లలో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందిస్తూ దేశం మొత్తంలోనే టాప్ హీరోయిన్గా నిలుస్తుంది. బాజీరావ్ మస్తాన్, పద్మావత్, చెన్నై ఎక్స్ప్రెస్, పఠాన్, తాజాగా కల్కి 1, ఇలా దేన్ని తీసుకున్నా సరే దీపికా పదుకొనే నటనా కౌశలానికి, ఆమెకున్న ఫ్యాన్ ఫాలోయింగ్కి, దేశవ్యాప్తంగా ఆమెకున్న పాపులారిటీకి అద్దం పడతాయి. అలాంటి దీపికా పదుకొనే మీద ఒక్కసారిగా వచ్చిన ఈ ఆరోపణలు, అంటే ఇట్లా డిమాండ్ సంగతి, ఆ తరువాత ఒకదాని వెంబడి ఒకటి రెండు ప్రముఖ నిర్మాణ సంస్థలు ఆమెను తన సినిమాల్లో నుంచి తొలగిస్తున్నట్టు ప్రకటించటం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇదే సమయంలో దీపికా పదుకొనే విధిస్తున్న డిమాండ్లు నిర్మాతలు వెన్నువిరుస్తున్నాయని, ఆమె ఎంతటి గొప్ప నటి అయినప్పటికీ కూడా నిర్మాతల సాధక బాధకాలను కానీ ప్రొడక్షన్ హౌస్ల కష్ట నష్టాలు కానీ ఏమాత్రం పట్టించుకోవడం లేదని బాలీవుడ్ టాక్. ఎందుకంటే దేశంలోనే సూపర్ స్టార్గా పేరొందిన సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, అక్షయ్ కుమార్ ఇట్లాంటి ప్రఖ్యాత స్టార్స్ అందరూ కూడా తమ పర్సనల్ టీం ఖర్చులన్నింటినీ తామే భరిస్తారని, అమితాబ్ బచ్చన్ అయితే కేవలం ఒకళ్ళు ఇద్దరు సహాయకులతోనే షూటింగ్కి వస్తారని, కానీ దీపిక మాత్రం ఒక పట్టాలంలాగా 25-30 మందిని వేసుకుని షూటింగ్ హాజరై వారందరి ఖర్చులు అది 5 స్టార్ హోటల్ స్థాయిలో పెట్టించి నిర్మాతలకు ఆమె రెమ్యునరేషన్తో పాటు ఈ ఖర్చులు కూడా కొన్ని లక్షలు కోట్లలోకి చేరుస్తోందని విమర్శలున్నాయి. ఇలా ఒకప్పుడు పంక్చువాలిటీకి, డిగ్నిటీకి, యాక్షన్కు, అభినయానికి, యాక్షన్కు ఇట్లా పర్యాయపదంగా పేరొందిన దీపికా పదుకొనే ఒక్కసారిగా ఇలాంటి ఆరోపణలు గురవటం ఆశ్చర్యకరం. అయితే ఇట్లా చెప్పుకున్న తర్వాత ఈ రెండు సినిమాల గురించి, అంటే స్పిరిట్, వంగా సందీప్ రెడ్డి దర్శకత్వంలో రూపొందబోతున్న స్పిరిట్ Vyjayanthi movies తీయబోతున్న Kalki-2 సినిమాల నుంచి దీపిక ఉద్వాసనకు గురైన తరువాత తాజాగా ఆమె బుక్ అయిన మరొక సినిమా, అది కూడా దక్షిణ భారతానికి చెందిన మేకర్స్దే. పైగా అందులో అల్లు అర్జున్ పుష్ప 1, 2తో దేశవ్యాప్తంగా క్రేజ్ సంపాదించుకున్న మన తెలుగు నటుడు అల్లు అర్జున్ కథానాయకుడు. అల్లు అర్జున్ తమిళ దర్శకుడు అట్లీ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాలో కూడా కథానాయిక దీపికా పదుకొనే ఎంపికయ్యింది. షూటింగ్ కూడా దాదాపు మొదలయ్యింది. ఆవిడ చిత్రాన్ని కూడా రిలీజ్ చేశారు మేకర్స్. ఈ నేపథ్యంలో స్పిరిట్, Kalki-2 సినిమాల నుంచి ఉద్వాసనకు గురైన దీపిక ఆ తర్వాత అల్లు అర్జున్ సినిమాలోనైనా ఉంటారా, లేక ఆ సినిమాలో కూడా పై రెండు సినిమాలలో మాదిరిగానే ఉద్వాసన గురవుతారా అనేది చూడాల్సి ఉంది. అదే కనుక జరిగితే దీపిక వరుసగా 3 అత్యంత భారీ పాన్ ఇండియా ఫిల్మ్ నుంచి ఉద్వాసన గురైనట్లేనని చెప్పచ్చు. అదే కనుక జరిగితే దీపికా పదుకొనే కెరీర్కు అది చెంపదెబ్బ, అది గొడ్డలి వేటే కాగలదు. మరి అలా జరుగుతుందా లేదా దీపికా పదుకొనే ఇప్పటి నుంచి ఇప్పటికైనా దిద్దుబాటు చర్యలు ప్రారంభించి తన కెరీర్ను కాపాడుకుంటారా అనేది చూడాల్సి ఉంది. Thank you.